ఈరోజు డయాబెటీస్లో ఇన్సులిన్ ఎప్పుడు రిక్వైర్మెంట్ ఉంటుంది అనే దాని గురించి మాట్లాడుకుందాము. మొదటిది type 1 diabetes. Type 1 diabetes అంటే చిన్నపిల్లల్లో వచ్చే షుగర్లో మనం ఖచ్చితంగా ఇన్సులిన్ అనేది వాడాల్సి ఉంటుంది. ఎందుకంటే వాళ్ళలో ఇన్సులిన్ ప్రొడక్షన్ అనేది ఉండదు. సో ఖచ్చితంగా ఇన్సులిన్ అనేది వాడాలి. సెకండ్ టైప్ 2 డయాబెటీస్ అంటే పెద్దవాళ్ళల్లో ఇంకా ఊబకాయం ఉన్న వాళ్ళల్లో వచ్చే డయాబెటీస్. వీళ్ళలో ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఉంటుంది, కానీ ఇన్సులిన్ లెవెల్స్ అనేవి నార్మల్ కన్నా ఎక్కువగా ఉంటాయి. ఇలాంటి వాళ్ళల్లో 10 నుంచి 15 సంవత్సరాల తర్వాత ఇన్సులిన్ ప్రొడక్షన్ కూడా తగ్గిపోతుంది. అలాంటప్పుడు షుగర్స్ అనేవి అన్కంట్రోల్డ్ ఉంటాయి. అలాంటి వాళ్ళల్లో కూడా ఇన్సులిన్ వాడాల్సి ఉంటుంది. థర్డ్ జెస్టేషనల్ డయాబెటీస్ అంటే ప్రెగ్నెన్సీలో వచ్చే డయాబెటీస్లో కూడా కొన్నిసార్లు ఇన్సులిన్ రిక్వైర్మెంట్ అనేది ఉంటుంది. ఫోర్త్ లాడా అంటే latent autoimmune diabetes of adult అంటే పెద్దవాళ్ళల్లో వచ్చే టైప్ 1 డయాబెటీస్ అంటే దీంట్లో కూడా ఇన్సులిన్ అనేది ప్రొడక్షన్ ఉండదు. ఇలాంటి వాళ్ళల్లో కూడా ఇన్సులిన్ రిక్వైర్మెంట్ అనేది ఉంటుంది. క్లినికల్గా చూసుకుంటే కొన్ని డయాబెటీస్లో ఎస్పెషల్లీ వాళ్ళకి పుండు అనేది మానకపోవడం వల్ల కానీ, లేదంటే పెరిఫరల్ న్యూరోపతి ఉన్నా కానీ, కొన్నిసార్లు మ్యాక్సిమం డ్రగ్స్ అనేది డోసేజ్ వాడుతున్నా కూడా షుగర్స్ కంట్రోల్ లేనప్పుడు మనం ఇన్సులిన్ వాడాల్సి ఉంటుంది.